Telugu హీరోయిన్లలో ఓజీ లాంటి హీరోయిన్ మా Eesha Rebba గారు. ఒక అమీ తుమి, ఒక అంతకుముందు ఆ తర్వాత ఒక అరవింద్ సమేత అండ్ అలానే three roses season 1 season 2 ఇలా ప్రతి పాత్రలో ప్రాణం పెట్టి నటిస్తారు ఆవిడ. సో హీరోలలో న్యాచురల్ స్టార్ నాని అంటాము, మా తెలుగు హీరోయిన్లలో న్యాచురల్ స్టార్ Eesha Rebba గారు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. So the stage is all yours. మా శాంతి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you Sravanthi. అందరికీ నమస్కారం. ఏం చెప్పాలి, అందరు చాలా మాట్లాడారు, నాకు ఇంక ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ బాయ్స్ అందరూ వచ్చినందుకు చాలా thanks. Ravi గారు అండ్ ఎవరైనా మర్చిపోతే I'm so sorry. Darshi, thank you so much వచ్చినందుకు. And first of all I would like to thank Srujan, because Srujan నాకు చాలా ఇయర్స్ నుంచి తెలుసు. ఇంకోటి, he's always backing new content and new talented actors కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి, ఎవరికన్నా సరే. అది చాలా పెద్ద రిస్క్. అండ్ నన్ను కాస్ట్ చేయడం అనేది చాలా పెద్ద రిస్కీ థింగ్. ఎందుకంటే ఈజీ ఆప్షన్ వచ్చేసి ఎవరన్నా ఆల్రెడీ కమర్షియల్ హిట్ ఇచ్చిన యాక్ట్రెస్ని కాస్ట్ చేయడం. బట్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు I'm very very thankful Srujan. And Sajeev first నాకు వచ్చి స్టోరీ చెప్పినప్పుడు తెలిసిన స్టోరీ ఎందుకు చెప్తున్నాడు నాకు అనుకున్నా. బట్ కానీ Sajeev is a very very dedicated director. ఒక అంటే ఇప్పుడు స్టోరీ ఓకే, మనం రీమేక్ చేస్తున్నాము, సిమిలారిటీస్ ఉంటాయి, బట్ ఆ వరల్డ్ అన్నది మొత్తం క్రియేట్ చేసింది, ఆథెంటిసిటీ కానివ్వండి, ఆ రూటెడ్నెస్ కానివ్వండి, మొత్తం సజీవ్ వల్లే అది సాధ్యమైంది. సజీవ్ అండ్ నందు 35 లాంటి ఒక మంచి సినిమా తీసి, ఈ సినిమాలో మాకు డైలాగ్స్ అన్నీ నందు రాశారు. అందుకే ఈ సినిమాలో మీరు ఏ క్యారెక్టర్ చూసినా, ఏ సిచ్యువేషన్, ఏ సీన్ చూసినా సరే, మీరు మీ ఇంట్లో అలాంటి సీన్ ముందు జరిగే ఉంటుంది, అలాంటి సిచ్యువేషన్ అయ్యే ఉంటుంది. సో అంత రిలేటెడ్ ఉంటుంది. సో చాలా మొండోడు సజీవ్, బట్ చాలా తిట్టుకున్నాం షూట్లో కూడా. కానీ అవుట్పుట్ చూశాక ఓకే, మొండిగా ఉండడం మంచిదే, మెటఫర్ మెటఫర్ అని చంపాడు షూట్ అంతా. కానీ ఆ మెటాఫర్స్ అన్నీ కరెక్ట్, మేము మెటా మేస్త్రి అని పిలిచేవాళ్ళం, తరుణ్ పెట్టారు ఆ పేరు. సో బట్ ఆ సినిమా, మీరు సినిమా చూసిన తర్వాత అరే భలే ఉంది ఈ సీన్, అరే మేము ఇలానే మాట్లాడదాం, ఇలాగే రియాక్ట్ అవుతాం అనుకుంటే కనుక ఆ క్రెడిట్ మొత్తం సజీవ్కే వెళ్ళిపోతుంది. Thank you Sajeev for believing in me. నేను శాంతి లాగా ఒక 100% నేను ఉంటానని నన్ను నమ్మినందుకు thank you so much Sajeev. Tarun ఆయనతో ఎప్పటి నుంచో వర్క్ చేయాలని ఉండింది ఆయన డైరెక్షన్లో. బట్ ఆయన ఎలా యాక్టింగ్ చేస్తారనేది ముందు చూసాం, కానీ నేను ఇంత బాగా చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే యాస రావడం అనేది చాలా చాలా కష్టం. ఆయన చాలా ప్రిపేర్ అయ్యి అంబటి ఓంకార్ నాయుడుని లైవ్లోకి తీసుకొచ్చారు. సో ఇప్పుడు మీరు ట్రైలర్ చూసినప్పుడు ఆ యాస అంతా చాలామంది చెప్తున్నారు చాలా బాగుంది, చాలా ఉంది అంటే ఆయన పెట్టిన ఎఫర్ట్ అట్లా ఉంది. It was lovely working with you Tarun, and I hope మీ డైరెక్షన్లో కూడా నేను వర్క్ చేస్తాను అనుకుంటున్నా. ఏమో అంట. ఓకే, అబ్బాయి అయితే అంటే ఆయన ఎప్పుడు అబ్బాయిలే కాస్ట్ చేస్తారా? బాయ్స్ క్లబ్బా? Okay, I'm also boy. Actually cinema చూస్తే తెలుస్తుంది దెబ్బలు బాగా ఎవరికి పడ్డాయో ఎవరికి అంటే మీకు చూస్తే తెలుస్తుంది. ఆ ఉక్రోషం అంతా కూడా మీకు చూసినప్పుడు అరే షిట్ నేను ఇలా ఉండాల్సింది కదా అని అనిపిస్తుంది అమ్మాయిలు చూసినప్పుడు. అండ్ అందరు కపుల్స్ కూడా బాగా రిలేట్ అవుతారు ఈ స్టోరీ. ఫ్యామిలీతో హ్యాపీగా వెళ్ళి చూడొచ్చు, హ్యాపీగా నవ్వుకోవచ్చు. థియేటర్స్కి వెళ్ళి Jan 30th తప్పకుండా చూడండి. ఓం శాంతి శాంతి శాంతి. ఇంకేమన్నా మర్చిపోయానా?
Thank you to Anaconda. Anaconda అని ఒకటి మా బతుకులు చాలా సేవ్ చేసింది రాజమండ్రిలో. అది ఒక ఏసీ యూనిట్ అన్నమాట. అది లేకుంటే మేము షూటింగ్ చేసి ఉండకపోము. Thank you Anaconda, నువ్వు ఎక్కడున్నా చల్లగా ఉండాలి.
ఇంకొకటి మర్చిపోయాను, Anji master, big thanks to you Anji master గారు. మా ఫైట్ మొత్తం యాక్షన్ కొరియోగ్రఫీ ఆయనే చేశారు. మాకంటే ఎక్కువ ఎక్కువ దెబ్బలు అంజీ మాస్టర్ గారు అసిస్టెంట్కి తగిలాయి. So thank you so much Anji గారు, thank you.